హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మనం క్రోసూరు సంతకు వచ్చాం ఫ్రెండ్స్. ఈ గేదెని చూద్దాం ఎలా ఉందో. ఎన్నో ఎన్నో లాక్టేషన్ చదువుతున్నారండి?
ఒకటి బతుక
ఒకటి పాతిక. లాక్టేషన్ అండి.
లక్ష పైన చూద్దాం.
ఎన్నో ఈత?
మూడో ఈత.
మూడో ఈత. ఎన్ని పాలు అవుతాయండి?
పదహారు
పదహారు పాలు అవుతాయి. చూడొచ్చు ఫ్రెండ్స్, పదహారు పాలు అవుతాయి అంట. చూడడానికి కూడా గేదె బాగుంది. మూడో మూడో ఈత అని చెబుతున్నారు ఫ్రెండ్స్. చూడొచ్చు మీరు గేదె సైజు. లక్ష లక్ష పాతిక అండి, లక్ష పాతిక. చూడొచ్చు మనం క్రోసూరు సంతకు వచ్చి మనకి ఇదే రేటు కాదు, ఇక్కడికి వస్తే మనం మాట్లాడుకోవచ్చు కూడా. చూడొచ్చు గేదె కానీ. ఎన్నో ఈతనా?
రెండు ఐదు ఒకటి ముప్పై ఐదు.
రెండో ఈత. ఎంత చదువుతున్నారు? ఒకటి ముప్పై ఐదు. చూడండి ఫ్రెండ్స్, ఇది రెండో ఈత అంట. ఒకటి ముప్పై ఐదు చదువుతున్నారు. ఇది రెండో ఈత. ఈనిందేనన్నా?
చూడు చూడు
సూడిదంట. ఎన్ని నెలలు సూడు?
పది రోజులు ఉంటుంది.
ఎన్ని ఉంటుందండి? పది రోజులు ఉంటుందంట ఫ్రెండ్స్. చూడొచ్చు సూడిది. మీ మీ ఫోన్ నెంబర్ చెబుతారండి?
Nine zero five two eight four five eight zero one.
Nine zero five two eight four five eight zero one. ఏ ఊరండి మీది?
మాది పెట్లూరు వారిపాలెం.
పెట్టుకోరే వాళ్ళపాలెం. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ ఎవరైనా కావాల్సి వస్తే ఆ నెంబర్కి ఫోన్ చేయండి. మీకు ఏమైనా గేదెలు కావాల్సి వచ్చినా ఈ నెంబర్కి ఫోన్ చేసి తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈసారి గేదెలు కొంచెం మనకి వర్షాకాలం వస్తున్నా కానీ మనకి ఇంకా ధరలు అయితే ఏం తగ్గలేదు ఫ్రెండ్స్. కొంచెం ధరలు ఇంకా తగ్గుతాయి ఇంకా తెలిసి ఒక రెండు మూడు వారాల్లో అనుకుంటున్నా. ఎన్నో ఈతన్నా?
మూడు ఐదు
మూడో ఈత. ఓకే, ఎంత చెబుతున్నారు?
ఒకటి నలభై
ఒకటి నలభై. ఎన్ని పాలు అవుతాయి అన్న?
ఏడు ఎనిమిది ఇచ్చింది పో.
ఏడెనిమిది ఇచ్చిద్దంట ఫ్రెండ్స్. చూడొచ్చు ఫ్రెండ్స్, ఒకటి నలభై చెబుతున్నారు. చూడొచ్చు, సంఖ కూడా బాగుంది.
పూటకి ఏడెనిమిది అయితే అంట. ఏ ఊరన్నా మీది?
గణపారం Ganavaram
వనపాలెం. నేను phone number Ganapavaram. Okay, phone number చెబుతారా?
వేసుకో.
చెప్పండి, ఫోన్ నెంబర్ చెప్పండి.
తొంభై ఏడు సున్నా ఐదు రెండు ఏళ్ళు యాభై ఎనిమిది యాభై ఎనిమిది.
తొంభై ఏడు సున్నా ఐదు రెండేళ్ళు యాభై ఎనిమిది యాభై ఎనిమిది. ఫ్రెండ్స్, ఎవరైనా కావాల్సి వస్తే మనకి ఈ ఫోన్ నెంబర్కి చేస్తే గేదె గేదె మనకి ఇస్తారు ఫ్రెండ్స్. ఒకవేళ ఇక్కడ సేల్ కాకపోతే చూడవచ్చు, గేదె కూడా బాగుంది. థర్డ్ లాక్టేషన్లో పూటకి ఏడెనిమిది లీటర్లు అవుతున్నాయి అని చెబుతున్నారు. ఎన్నో ఎన్నో ఈత అన్న ఇది?
తొలిది నాలుగు పళ్ళ మీద ఉంది దూడ.
నాలుగు పళ్ళ మీద ఉందంట ఫ్రెండ్స్, తొలి ఈత. ఎన్ని అవుతాయి అన్న?
తొంభై ఎనిమిది చెప్పా బాబాయ్.
తొంభై ఎనిమిది చెప్పారా? ఎన్ని అవుతాయి?
పాల తొమ్మిది అవుతుంది ఇప్పుడు.
పో పూట రెండు పూటలు కలిపి తొమ్మిది అవుతుంది అన్న ఫ్రెండ్స్. నాలుగు పళ్ళ మీద ఉంది. పేదోడ అన్న? పే పేదోడ నాలుగు పళ్ళ మీద ఉంది ఫ్రెండ్స్, చూడొచ్చు. మీ ఫోన్ నెంబర్ చెబుతారా అండి? మీ ఫోన్ నెంబర్ చెప్పరా?
Nine four nine two five zero four two four one.
Nine four nine two five zero four two four one. Friends, ఎవరైనా కావాల్సి వస్తే మనకి ఈ ఫోన్ నెంబర్కి చేసి కనుక్కోవచ్చు. గేదె కూడా చూడొచ్చు ఎలా ఉందో
ఓడి తీసానా? ఓడి తెస్తా ఉండు.
ఫ్రెండ్స్. ఈ గేదెలో రెండు గేదెలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఎన్నో లాక్టేషన్ అన్న?
ఏది నాలుగు
ఇది నాలుగో నాలుగో ఈత. ఎన్ని ఎన్ని అవుతాయి పాలు?
ఏడైతే ఏళ్ళ ఏళ్ళ సూడి ఆ నెలలే ఇంకో వారం రోజులు.
ఈనిందా? ఎన్నేళ్ళు చూడన్నా? వారం రోజుల్లో ఈనిద్దంట ఫ్రెండ్స్, చూడొచ్చు మీరు. వారంలో ఈనిద్దంట. నాలుగో నాలుగో ఈత చెబుతున్నారు ఫ్రెండ్స్ మనకి ఇది. అది అది ఆ గేదెన్నా
నాలుగైదు లక్ష రూపాయలు
లక్షా పది చెబుతున్నారా? లక్షా పది చెబుతున్నారు. ఎన్నో ఈత అన్న ఇది? ఇది ఎన్నో ఈత?
రెండే దాన్ని
రెండో ఈత అయ్యిందే. మీ ఫోన్ నెంబర్ ఏమైనా చెబుతారా? చెప్పండి.
తొంభై ఒకటి ఇరవై ఒకటి ముప్పై ఐదు ముప్పై తొమ్మిది నలభై ఎనిమిది.
తొంభై ఒకటి ఇరవై ఒకటి ముప్పై ఐదు ముప్పై తొమ్మిది నలభై ఎనిమిది. ఏ ఊరండి మీది?
కోసు.
క్రోసూరు. చూడొచ్చు ఫ్రెండ్స్, ఈ రెండు గేదెలు కావాల్సి వస్తే మనకి ఆ ఫోన్ నెంబర్కి చేసి మాట్లాడొచ్చు. క్రోసూరేనంట తన ఊరు. ఇది నాలుగో లాక్టేషన్లో ఉంది ఫ్రెండ్స్, అదేమో రెండో లాక్టేషన్లో ఉంది. ఎన్నో ఎన్నో గేదె ఎన్నో ఈత గేదె అండి ఇది? మూడో ఈత. ఎంత చదువుతున్నారు?
తొంభై ఐదు
తొంభై ఐదు చదువుతున్నారు. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇది మూడో ఈత గేదె, తొంభై ఐదు చదువుతున్నారు మనకి. ఎన్ని పాలు అవుతాయి అండి?
ఐదు లీటర్ పాలు.
ఎన్నండి?
ఐదు ఐదు.
ఐదు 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 అంట.
ఐదు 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 అవుతాయి అని చెబుతున్నారు ఫ్రెండ్స్. ఇది
ఈయన కూడా
ఫోన్ నెంబర్ ఏమైనా చెబుతారా అండి? ఫోన్ నెంబర్ చెప్పండి.
ఫోన్ నెంబర్ నాకు రాదాయా?
ఫోన్ నెంబర్ రాదా? పర్లేదు. క్రోసూర్ అంట ఫ్రెండ్స్. ఎవరైనా కావాల్సి వస్తే మనం ఇక్కడికి వచ్చి చూసుకోవచ్చు. అతనికి ఫోన్ నెంబర్ గుర్తులేదంట. అన్న ఎన్నో ఈత అన్న ఇది?
ఆయన చెప్పొద్దురా మరి.
ఎన్నో ఈత? మూడో ఈత అంట. ఇది ఎంత చదువుతున్నారన్న?
ఇప్పుడు ఆయనకి
ఎంత చదువుతున్నారు? ఒకటి ఇరవై చదువుతున్నారు ఫ్రెండ్స్. మూడో ఈత. సార్ కొంచెం జరగండి.
మంది బర్రె పట్టుకున్నాను.
మూడో ఈత అంట ఫ్రెండ్స్. ఒకటి ఇరవై చదువుతున్నారు. అన్న మీ నెంబర్ ఏమైనా చదువుతారా? కావాల్సి వస్తే ఎవరైనా ఫోన్ చేస్తారు.
Eight one eight five eight four one three six seven.
Eight one eight five eight four one three six seven. ఏ ఊరన్నా? క్రోసూరు. సో ఫ్రెండ్స్ ఎవరైనా కావాల్సి వస్తే ఇంకా ఎవరైనా కావాల్సి వస్తే ఇంకా గేదెలు ఉన్నాయంట వాళ్ళ దగ్గర ఫోన్ చేయండి ఫ్రెండ్స్. క్రోసూరు ఫ్రెండ్స్. ఎన్నో లాక్టేషన్ చదువుతున్నారండి ఇది? ఎన్నో ఈత? మూడో ఈత అంట ఫ్రెండ్స్. పాలు ఎన్ని అవుతాయి అండి? ఏడేడు అవుతాయా? ఏం దూడ ఉందండి దీంతో? ఇంకా ఏం లేదా? చూడుది ఎన్నేళ్ళు చూడండి? వారంలో అయినదంట ఫ్రెండ్స్. మూడో లాక్టేషన్లో పూటకి ఏడు ఏడు అవుతాయి అంట. మీ ఫోన్ నెంబర్ చెబుతారా? చెప్పండి.
తొంభై ఒకటి డెబ్బై ఏడు యాభై ఒకటి పద్దెనిమిది అరవై రెండు ఎర్రబాలెం.
తొంభై ఒకటి డెబ్బై ఏడు యాభై ఒకటి పద్దెనిమిది అరవై రెండు. ఏ ఊరండి? ఎర్రబాలెం, క్రోసూరు దగ్గర. సో ఫ్రెండ్స్ ఎవరికైనా కావాల్సి వస్తే ఈ నెంబర్కి ఫోన్ చేయండి. మూడో లాక్టేషన్లో ఉందండి. ఓకే ఫ్రెండ్స్. ఎన్నో ఈత? రెండో ఈత. ఎన్ని పాలు అయితే?
ఐదు అవుతుంది.
ఐదు ఐదు అవుతున్నాయి. రెండో ఈత అంట ఫ్రెండ్స్. ఏం దూడండి? దున్నకుర్ర అంట. దీంతో పాటు ఆ పూటకే ఐదు ఐదు పాలు అవుతున్నాయి. చూడొచ్చు సంఖ కూడా. సంఖ చూడండి ఫ్రెండ్స్. రెండో ఈతలో ఉంది గేదె. ఏ ఊరండి మీది?
మాదా ఉయ్యూరు దగ్గర కాటూరు.
కాటూరా. ఓకే. ఫోన్ నెంబర్ ఏమైనా చెబుతారా? చెప్పండి.
తొమ్మిది మూడు తొమ్మిది రెండు మూడు రెండు ఆరులు ఒకటి ఆరు సున్నా.
తొమ్మిది మూడు తొమ్మిది రెండు మూడు రెండు ఆరులు ఒకటి ఆరు సున్నా. సో ఫ్రెండ్స్ ఎవరైనా కావాల్సి వస్తే ఈ నెంబర్కి ఫోన్ చేయండి. గేదె మనకి చూడడానికి బాగుంది. చూడొచ్చు ఫ్రెండ్స్. ఎన్నో ఈత అండి ఇది? రెండో ఈత. రెండో ఈత అంట ఫ్రెండ్స్ ఇది. దీంతో పాటు పే పేదోడు ఉంది ఫ్రెండ్స్. ఎంత చదువుతున్నారన్నా? ఎంత చదువుతున్నారు? తొంభై ఐదు వేలు. ఎన్ని అవుతాయి అన్న పాలు? ఆరు అవుతాయి అంట ఫ్రెండ్స్.
చూడొచ్చు మనకి గేదె సంఖ కూడా, దీంతో పాటు పేదోడు ఉంది ఫ్రెండ్స్.
ఎక్కించు.
ఏ ఊరన్నా మీది? నరసరావుపేట. ఫోన్ నెంబర్ ఏమైనా చెబుతారా? ఫోన్ నెంబర్ చెప్పండి. Double nine six three two three nine seven zero nine. So friends, ఎవరైనా కావాల్సి వస్తే ఈ గేదె నరసరావుపేటలో ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరైనా కావాల్సి వస్తే ఫోన్ చేయండి ఫ్రెండ్స్. గేదె చూడడానికి బాగుంది, చూడొచ్చు ఫ్రెండ్స్. ఇది ఎన్నో లాక్టేషన్ అన్న?
ఇది రెండో ఈత, ఈంతే రెండో ఈత.
ఈ ఇది ఇంతే రెండో ఈత. ఎన్ని రోజులు ఉంటుంది అన్న?
పది రోజులు,
పది రోజులు ఉంటుంది. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇది రెండో ఈత.
పదిహేను రోజులు లోపు అబ్బాయి.
పదిహేను రోజుల్లోపు ఈనిద్దంట. పది
ఐదు లీటర్లు తక్కువ అయితే తీసుకొచ్చి దించు వాటిని. ఏ పూట కాబట్టి ఐదు అవుతుంది. రోజు మొత్తం పది లీటర్లు అవుతుంది.
రోజు మొత్తం పది లీటర్లు అయిద్దంట ఫ్రెండ్స్. ఎంత చెబుతున్నారన్న?
అదే లక్ష ఐదు వేలు చెప్పి, ఇది లక్ష పదివేలు చెప్పి తోలు తోడే.
లక్ష ఐదు వేలు అంట ఫ్రెండ్స్ ఇది. అది ఎన్నో లాక్టేషన్ అన్న? తొలి దూడ, తొలి ఈతది, తొలి ఈతంట ఫ్రెండ్స్. అది లక్ష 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 పది చెబుతున్నారు. ఏ ఊరన్నా మీది? క్రోసూరేనంట. ఫోన్ నెంబర్ ఏమైనా చెబుతారన్న? చెప్పండి అన్న.
తొంభై తొమ్మిది ఎనభై తొమ్మిది యాభై ఇరవై ఐదు నలభై ఎనిమిది.
తొంభై తొమ్మిది ఎనభై తొమ్మిది యాభై ఇరవై ఐదు నలభై ఎనిమిది. సో ఫ్రెండ్స్, ఎవరైనా కావాల్సి వస్తే ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి ఫ్రెండ్స్. చూడడానికి బాగుంది. ఫస్ట్ ఎద్దు ఇదే. ఇది ఎన్నది? రెండో ఎద్దా? రెండో ఎద్దు అన్న. ఇది పది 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 పాలు అవుతాయి అంట. చూడొచ్చు.